అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. పొద్దున్నే 7 నుంచి సాయంత్రం 7:30 8 దాకా ఫోన్ అయితే చంపుతున్నారు. కేవలం ప్రాబ్లం అంటే మీ ఇంటి సమస్యలో, మీ వ్యక్తిగత సమస్యలో, బర్త్డేలకు డబ్బులో, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులో, పొలాలు కొనుక్కోవడానికి, స్థలాలు కొనుక్కోవడానికి, బిల్డింగ్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడానికి అయితే కాదండి. ప్రాబ్లం అంటే ఆ ప్రాబ్లమ్స్ కావు. ఏమన్నా ఇల్లు తాకట్టు పెట్టి ప్రాబ్లం ఉన్నా, ఆన్లైన్ లోన్లో డబ్బులు తీసుకొని ఉన్నా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్, 7 days loan యాప్లో ఇరుక్కొని ఉన్నా, తీసుకొని తెలియక ఇట్లాంటి ప్రాబ్లమ్స్, ఏమైనా ఆస్తి తగాదాలంటే ఏమన్నా అన్నదమ్ముల మధ్య గొడవలు ఉన్నా, లేకపోతే ఆస్తుల గురించి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇట్లాంటి వాటి కోసం మాత్రమే మెసేజ్ చేయండి. మీరు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేయను. కనీసం రీల్ చేయడానికి కూడా 60 సెకండ్ల టైం కూడా ఇవ్వకుండా ఫోన్ చేస్తూ ఉన్నారు. అనవసరంగా ఫోన్ చేసినా నేను మాట్లాడిన తర్వాత అనవసరమైన వాటికి మీరు ఫోన్ చేశారంటే వేస్ట్. మీ టైం వేస్ట్, నా టైం చాలా వేస్ట్. ఎందుకంటే ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉపయోగపడే వాళ్ళకి ఆ టైం కేటాయిస్తే వాళ్ళకు ఒక మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. కేవలం ప్రాబ్లమ్స్ అంటే లోన్లకు సంబంధించిన ప్రాబ్లమ్స్, ఏమైనా ఆస్తులకు సంబంధించిన, ఏమైనా లోన్లకు సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు కూర్చోబెట్టి మీకు సెటిల్మెంట్ చేయడం ఇలా జరుగుతుంది. ఏమన్నా ఇల్లు బ్యాంకుల్లో పెట్టేసి కట్టలేని పరిస్థితుల్లో ఉన్నా మీకు ఒక మంచి సజెషన్ చెప్పి మిమ్మల్ని ఒక మార్గంలో ఉంచడం జరుగుతుంది. మీరు ఇబ్బందులు పడుతుంటారు, అప్పులు ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది. అట్లాంటి వాటికంతా ఒక సజెషన్, మంచి సజెషన్ చెప్పి, చాలామంది పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు పక్కన వాళ్ళు ఏదో కట్టారు మనం కట్టాలని చెప్పేసి దిగిపోయి అప్పులు చేసేసుకొని దాన్ని తీర్చుకోలేక చాలా మైండ్ సెట్ స్ట్రక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు మెసేజ్.